నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం మీనరాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నాలుగో పాదముకు చెందిన వారు మీనరాశిలోనికి వస్తారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య ఒకటి, అవమానం ఐదు, ఆదాయం ఐదు, వ్యయం ఐదు ఉంటుంది. ఈ రాశివారు ప్రతి విషయంలో మంచి తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఆకర్షణీయంగాను మరియు మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. ఎదుటివారిని అంచనా వేసి ముందుకు సాగడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. శత్రువులు మిత్రులుగా మారే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. వృధా ఖర్చులు ఎక్కువగా చేసే సమయంగా చెప్పవచ్చు. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి అనుకూలమైన సమయం. పనులు సజావుగా జరుగుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తులు మీకు అనుకూలంగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు. వారి కోసం ఖర్చులు చేస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో వారికి అండగా ఉంటారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. బయట వారిని ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయంగా చెప్పవచ్చు. మీ చేతులతో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టే సమయంగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యల నుండి బయటపడే సమయంగా చెప్పవచ్చు. చేసే ప్రతి పనిని బాధ్యతగా వ్యవహరిస్తారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఈ వారం ఆదాయ మార్గాల కోసం బాగా శ్రమిస్తారు. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. రుణ సమస్యలు ఉన్నవారు కొన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగండి. మే ఇరవై రెండు తరువాత మీ సమస్యలకు పరిష్కారం లభించే సమయంగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. కోర్టు వ్యవహారాల విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో తూర్పు ఉత్తర ద్వారములు ఉపయోగించండి.
ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి మే ఎనిమిది తరువాత సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగులతో మంచి గుర్తింపు పొందుతారు. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూన్ తొమ్మిది తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతి విషయంలో కష్టంతో కూడిన ఫలితాలు పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. ఏప్రిల్ ఇరవై ఒకటి తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే పదకొండు తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం చూసే వారికి ఏప్రిల్ పది తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు మరియు సమయాన్ని గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.